హలో ఫ్రెండ్స్, అందరికీ కనుమ శుభాకాంక్షలండి. అయితే మేము సంక్రాంతి రోజునైతే ద్రాక్షారామం భీమేశ్వర టెంపుల్, ఇంకా కొంచెం దూరంలో ఉన్న కోటిపల్లి సోమేశ్వర స్వామి టెంపుల్ కూడా విజిట్ చేసుకున్నాం. అయితే ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మార్నింగే రెడీ అయిపోయి టెన్ కల్లా స్టార్ట్ అయ్యామండి. ఇది వచ్చేసి మనకి ఆన్ the way మాట, ఇంకా రీచ్ అవ్వలేదు. చూసారు ఎంత గ్రీనరీగా ఎంత పొగ మంచిగా ఉందో. సో ఇవన్నీ కూడా షూట్ చేయాలనిపించింది, అందుకనే వెళ్తున్న దారిలో ఇవన్నీ కూడా షూట్ చేశాను. చూడండి, చెట్టుకు చెట్టుకి మధ్యలో ఎంత అందంగా పొగమంచు ఉందో చూసారా. ఇది వచ్చేసి జస్ట్ టెన్ ఓ క్లాక్ అయ్యిందండి. అయినా సరే ఎక్కడా కూడా మనకి ఎండ అనేది కనిపించలేదు. ప్రతి చోట కూడా ఇలాగే మబ్బుగా ఎంత బాగుందో చూసారా, ఏదో మేఘాల్లోకి తేలిపోతున్నట్టు వెళ్తున్నట్టే ఉంది. సో ఇలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి ఒక వంతెన అయితే వచ్చింది. చూడండి, కోటిపల్లి వెళ్ళే దారిలో అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇదంతా పొగమంచే, ఎక్కడ కూడా మనకి కొంచెం కూడా ఎండ అనేది కనిపించట్లేదు. ఇదంతా కూడా తోట, కొబ్బరి తోటలు ఇవన్నీ కూడాని. చూడండి, ఇంకా కోటిపల్లి వెళ్ళే దారిలో ఇది మొత్తం కూడా సముద్రం అండి. అవతల వైపు ఉంది ఇదంతా కూడా బోటు, మట్టి. సో ఇక్కడ నుంచి మనకి బోటులోనే మనకి క్రాస్ అవ్వాలన్నమాట. చూసారా వెళ్తుంటే ఎలా ఉందంటే మొత్తం స్వర్గంలోకి వెళ్తున్నట్టే ఉంది. పైనంత మబ్బులాగా మనం వెళ్తుంటే ఎలా ఉంటుంది అదే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. చూడండి, మీకోసం స్పెషల్గా వీడియో అనేది షూట్ చేశాను. మనకి వెళ్తున్నప్పుడు మొత్తం కూడా మేఘాల్లోకి వెళ్తున్నట్టే ఉంటుందండి. అటు ఇటు కూడా మొత్తం కూడా పొగమంచు, మనం వెళ్తున్న దారి మాత్రమే కనిపిస్తుంది. ఇలా ఒక్క టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి బోట్ అయితే వస్తుంది. అంటే మనం క్రాస్ చేయాలన్నమాట. మొత్తం వెహికల్స్ అయినా ఏదైనా సరే దాని మీద వెళ్ళాలి. కోటిపల్లి రేవ్ అంటారు. చూడండి ఎంత బాగుందో చూసారా. అటు ఇటు పొగమంచు, ఎదురుగుండా కూడా పొగమంచు, వెళ్తున్న కొద్దీ ఎంత బాగుందో వ్యూ చూడండి. సో మనమైతే రీచ్ అయిపోయామండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ టికెట్స్ తీసుకుని ఇక్కడ నుంచి మనం క్రాస్ అయిపోవాలి. సో ఇక్కడ టికెట్ తీసుకునేది ఇదంతా కూడా ప్లేస్. అందరూ కూడా ఇలాగే వెయిట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి టికెట్ తీసేసుకుని ముందుకు వెళ్తే మనకి వెహికల్కి ఒక టికెట్ ఉంటుంది, మన మనుషులు కూడా ఒకటి ఉంటుంది. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అందరూ అయితే. చూడండి సైడ్కి చూసారా ఎంత బాగుందో పొగమంచు మొత్తం కూడాని. సో నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉన్నారు, బైకుల మీద వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కార్ల మీద కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. ఒక బోట్ అయితే ఫుల్ అయిపోయింది, ఇంకా ప్లేస్ లేదు. ఇంకో వేరే బోటు కోసం ఎదురు చూస్తున్నాం. అంతలోపు టైం ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి జస్ట్ లైట్గా ఒక కొన్ని ఫొటోస్ అయితే పిల్లలతో దిగాను. చూడండి ఇదంతా కూడా మనకి సముద్రమే.
రేవు అనమాట, కోటిపల్లి రేవు ఇదంతా. కొంచెం వాటర్ అనేవి అంత బాగాలేదు కానీ ఎంతైనా వ్యూ అనేది బాగుంటుంది కదా. సో తర్వాత ఇది వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఇంకొక షిప్ వస్తుంది చూసారా, బోట్ వస్తుంది ఇంకొకటి. ఆ బోట్లోకి అయితే మేము వెళ్తాం. ఆల్రెడీ ఇదంతా ఫుల్ అయిపోయిందండి, ఇంకా ప్లేస్ కూడా లేదు. ఎందుకంటే ఒకేసారి త్రీ కార్స్ అయితే వెళ్ళిపోయినాయి కదా, ఇంకా మనకి బండి పెట్టడానికి ప్లేస్ లేదు. సో ఇంకొక బోట్ అయితే వస్తుంది చూడండి. ఈ బోటు వాళ్ళంతా దిగిన తర్వాత మనం ఎక్కేయాలి. మేమైతే రెడీగా ఉన్నాం ఎక్కడానికి. నేనైతే బండి దిగేసి షూట్ చేస్తున్నాను వీడియోని, మా వాళ్ళు ఉన్నారు బండి మీద. సో వీళ్ళంతా దిగిపోయిన తర్వాత అందరూ కూడా ఫోన్లో షూట్ చేస్తున్నారండి ఎవరికి వాళ్ళే. చూడండి ఇతను కూడా షూట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వస్తున్నారు. సో వీళ్ళంతా దిగిపోయిన తర్వాత మనం ఎక్కేయాలి. సో మేమైతే ఎక్కేసాము. ఇంకో చూడండి ఒక బోట్ వెళ్ళిపోతుంది. సో మా బోట్లోకి అయితే ఎక్కాము. స్టార్ట్ అవుతుంది బోట్ అనేది. మొత్తం కూడా పొగమంచండి. ఇవంతా చూస్తుంటే నాకైతే టైటానిక్ మూవీ చూసినట్టే ఉంది. సో ఎక్కడ వాళ్ళు అక్కడ అడ్జస్ట్ అవుతున్నారో, ఇంకా ఏమన్నా లోపలికి పంపిస్తే వెహికల్స్ వెళ్ళే ఛాన్స్ ఉన్నాయని. మా వాడికి అప్పుడే టైర్డ్ అయిపోయాడు ఒక టూ అవర్స్కే. సో బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు ఎంత పొగమంచుగా ఉందో. మొత్తం మనం వెళ్తుంటే టైటానిక్ మూవీ గుర్తొచ్చిందండి. ఆ షిప్ అలాగే కదా పొగమంచులోకి వెళ్తూ ఉంటుంది, అదే ఫీలింగ్ కలిగింది. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. అయినా సరే ఎక్కడా కూడా ఎండ అనేది కనిపించలేదు. చూడండి స్టార్ట్ అయింది. నేనైతే షూట్ చేయడానికి రెడీగా ఉన్నాను. పక్కన వాళ్ళందరూ చెప్తున్నారు జాగ్రత్తగా పెట్టుకోండి ఫోన్ పడిపోతుందని. అందరూ వీడియోస్ తీసుకుంటున్నారండి, కానీ నేను కొంచెం ఇంకా లో బయటకు వచ్చి తీస్తుంటే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ఈయన చెప్పారు జాగ్రత్తగా ఉండమని, ఫోన్ మళ్ళీ పడిపోతుందని. ఎందుకంటే సైడ్కి చూసారా కెరటాలాగా ఎంత బాగున్నాయో, అది ఖచ్చితంగా మనం వంగిని చూస్తే కానీ కనిపించదు. మీకోసం ఈ రిస్క్ తీసాను, అంటే రిస్క్ తీసుకున్నాను. యాక్చువల్గా మనతో మనం ఇలాగ పక్కకి బెండ్ అయ్యి చూస్తే కనిపిస్తుంది, కానీ మళ్ళీ ఫోన్ పట్టుకుని బెండ్ అవ్వాలంటే ఎంతైనా కొంచెం ఇబ్బందే కదా, ఎక్కడ పడిపోతుందని భయం. సో నేను ఫైనల్గా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే వీడియో షూట్ చేశానండి. ఎటైతే బాగా వస్తుంది వ్యూ అనేది చూస్తున్నాను అనమాట. చూసారా ఎలా కదులుతున్నాయి వాటర్ అనేవి, అదంతా మంచేనండి, పొగ మంచే. ఇలా షిప్ వెళ్తుంటే సేమ్ టైటానిక్ మూవీ చూసినట్టే ఉంది, అలాగ మబ్బుల్లోకి వెళ్ళిపోతున్నట్టే ఉంది. చూడండి సైడ్కి ఎంత బాగున్నాయి చూసారా కెరటాలు, చూడండి ఎంత బాగా వస్తున్నాయో కెరటాల కెరటాల కింద వాటర్ అనేది. జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదు వెళ్ళడానికి. చూడండి సైడ్కి చూడండి ఎంత మబ్బుగా ఉందంటే పొగమంచు ఎంత బాగుంది. వెళ్తున్నప్పుడు అక్కడ ఏమీ ఉన్నట్టు కనిపించట్లేదు, కానీ వెల్ వెళ్ళే కొద్దీ కనిపిస్తుంది అనమాట మన వే అనేది. చూడండి ఎంత బాగుందో చూడండి, చూసారా కెరటాల కింద ఎంత బాగుందో.
సో బోట్ ఇక్కడైతే ఎలా ఇంక చూడండి ఇప్పుడు ఎంత బాగుందో చూడండి. అంటే ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నట్టుంది. ఇంకా కెరటాలు అనేవి బాగా ఇలా వస్తున్నాయి అన్నమాట, స్టెప్స్ స్టెప్స్ కింద వస్తున్నాయి. వెళ్ళే కొద్దీ చుట్టూరు కూడా మంచే తప్ప ఇంకేమీ లేదు, మొత్తం కూడా పొగమంచు. మనం వెళ్తున్నప్పుడు అంటే ఈ టైంలోనే ఇలా ఉంటుందండి, మళ్ళీ మామూలు టైంలో ఉండదు. సంక్రాంతి టైంలోనే మొత్తం కూడా కూల్గా ఉంటుంది కదా. సో మనకి వ్యూ అనేది ఇలాగే కనిపిస్తుంది అనమాట. ఇంకా మా పక్కన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే రాయలసీమ నుంచి వచ్చారంట, ఒక గ్యాంగ్ అంతాని కార్లో స్పెషల్గా విజిట్ చేయడానికి, ఈ టైంలో విజిట్ చేయడానికే వచ్చారంట చెప్తున్నారు. అన్నీ కూడా చూసేసామని చెప్తున్నారు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి వ్యూ అనేది. చూసారు ఎంత కెరటాలు ఎంత అందంగా ఉన్నాయో చూసే చూడండి. అసలు అలా తొంగిని చూస్తే తప్ప మనకు అనిపించదు. అది మొబైల్ పట్టుకుని షూట్ చేయడం అంటే ఎంత డేంజర్ చూడండి. కొంచెమైనా మా పిల్లలు వచ్చి చెయ్యి తగిలించినా కూడా పడిపోయేంతలా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి చూసారా. అలా వెళ్తుంటే నిజంగా మబ్బుల్లోకి వెళ్తున్నట్టే ఉంది. చూడండి కెరటాలు కెరటాలు ఏది మిస్ చేయలేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా ఎండ్ చేయకుండా మొత్తం కూడా షూట్ చేసుకుంటూ వచ్చాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా వచ్చేస్తున్నామండి. చూసారు కదా దూరం నుంచి ఉంది కదా, అది నెక్స్ట్ మనకి రీచ్ అవ్వాల్సిన ప్లేస్ అనమాట. అక్కడి నుంచి ఇంకా వెళ్ళాలండి, ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ వెళ్తే ద్రాక్షారామం అయితే వస్తుంది. సో మనం అయితే రీచ్ అయిపోతున్నాం. నేను ఏమనుకున్నానంటే ఇటువైపుకి ఏమైనా బోటు వెళ్తుందేమో అనుకున్నాను, ఇటు వెళ్ళట్లేదు, సైడ్కి వెళ్తుంది. ఆ సైడ్ని దిగాలనుకుంటా. చూడండి వచ్చేసాం. ఇంకా అక్కడ వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు ఎక్కడానికి. ఇక్కడ అనుకున్నా కానీ ఇక్కడ కాదు, ఇక్కడ దిగుతారు. ఈ సైడ్కి టికెట్ తీసుకునే కౌంటర్ కూడా ఉంది. సో వాళ్ళంతా కార్లలో వెయిట్ చేస్తున్నారు చూసారా, ఇది ఎక్కడానికి. సో ఫైనల్గా అయితే దిగిపోయాము. దిగిన తర్వాత ఎక్కే వాళ్ళు ఎక్కుతారు. ఇంకా సేమ్ ముందు మనం ఎలాగైతే ఎక్కామో అలాగే ఇక్కడ కూడా ఎక్కుతారు. సో ఫస్ట్ అయితే ఇంకో దిగుతున్నారండి ఒకరొకరు. మాది లాస్ట్కి ఉంది కదా అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. సో ఇదండి దిగిన ప్లేస్ ఇదంతా కూడాని. సో ఫస్ట్ అయితే మేము స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉందండి. గూగుల్ మ్యాప్ కాకుండా మామూలుగా అడుగుతూనే వెళ్ళిపోయాము. సో ఒక సిక్స్ మీ కిలోమీటర్స్ వెళ్తే వచ్చేస్తుందని చెప్పారు. చూడండి ఇక్కడ వెళ్ళిన తర్వాత చూసారా వ్యూ అనేది ఎంత బాగుందో. ఇలా వెళ్తున్నే కొద్దీ అటు ఇటు కొబ్బరి చెట్లు, మిడిల్లో మనం, ముందేమో పొగమంచు. చూడండి ఎంత బాగుందో సైడ్ కూడా. ఒక్కటి మిస్ చేసినా అబ్బా ఇది మిస్ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ వీడియో అనేది షూట్ చేయడం జరిగిందనమాట. ఇది షూట్ చేసిన తర్వాత మళ్ళీ లాక్ చేసేసేదాన్ని మొబైల్ని. మళ్ళీ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకా మంచి వ్యూ కనిపించింది, మళ్ళీ ఓపెన్ చేయడం. అందుకనే మీకు ఇలా బిట్లు బిట్ల కింద కనిపిస్తుంది. ఏది కూడా మిస్ చేయకుండా ప్రతీది కూడా కెమెరాలో బంధించేశానండి. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, ఎంత మబ్బుగా ఉందో చూడండి. చాలా చాలా బాగుంది. నేనైతే ఇలాగ ఎప్పుడు చూడలేదండి. మీరు చూసు చూసి ఉండొచ్చు కానీ నేనైతే అస్సలు చూడలేదు. చూడండి వెళ్తున్నప్పుడు అటు ఇటు చెట్ల మధ్య నుంచి వెళ్తుంటే పొగమంచు చూసారా, ఆ పొగమంచు నుంచి అలా వెళ్ళిన తర్వాత రీచ్ అయిపోయామండి. ఇదండి మనం వెళ్ళాల్సిన టెంపుల్ ద్రాక్షారామం.
భీమేశ్వర్ టెంపుల్. అయితే వెళ్ళగానే లోపలికి ఇక్కడ కొలనుంది, అక్కడ కొంచెం కాలు కడుక్కుని వెళ్ళాము. ఫస్ట్ అయితే చిన్నోడు భయపడ్డాడు. తర్వాత వాళ్ళ అన్నయ్య నేను దిగేసరికి కొంచెం డేర్ వచ్చినట్టుంది, మళ్ళీ దిగాడు కిందకి. జస్ట్ కాలు కడుక్కుంటాం, ఇంకేం లేదు. కొద్దిగా మురికిగానే ఉన్నాయి వాటర్ అనేవి, కానీ ఖచ్చితంగా ఇక్కడ కడుక్కుని వెళ్ళాలంట, ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదులేండి, ఇక్కడే కడుక్కోవాలి. ఇంకా వాడు భయపడ్డాడు కిందకి వెళ్ళటానికి, పైకి పెట్టేశారు కాలు అనేవి అస్సలు. తర్వాత జయదేవ్ కిందికి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను వెళ్ళిన తర్వాత అప్పుడు దిగాడు అనమాట. జయదేవ్ దిగుతున్నట్టే అప్పుడు చూసి ఏం భయం లేకుండా దిగాడు, అసలు భయపడలేదండి. తర్వాత మళ్ళీ చిన్నోడు దిగాడు, నేను దిగిన తర్వాత చూడండి ఇప్పుడు ఓకే సెట్ అయిపోయాడు. తర్వాత వచ్చేసి నేను కాలు కడుక్కున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత లోపలికి వెళ్ళాము. ఇది వచ్చేసి రెండు రెండు అంతస్తుల విగ్రహం అండి. అయితే అలా పెరిగిపోతూ ఉంటే ఒకరు తన నెత్తి మీద తల మీద మేకు కొట్టారంట, అప్పుడు ఆగిందంట, లేకపోతే హైట్ అనేది బాగా పెరిగిపోతుందంట. సో బాగా నేమున్న ప్రసిద్ధి చెందిన టెంపుల్ అన్నమాట. వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన టెంపుల్ ఇది. సో ఇక్కడ వచ్చేసి కొలను దగ్గర శివాలయం ఉంది, అదే శివుడి విగ్రహం ఉంది. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, ఇది పక్కనే ఉంది. సో ఇక్కడ కూడా విజిట్ చేసేసాము. సో ఇక్కడ తర్వాత లోపల టెంపుల్కి వెళ్ళాం. పక్కనే ఇదంతా ఒకే టెంపుల్లోనే ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అండి. రష్గానే ఉంది, ఎందుకంటే మకర సంక్రాంతి కదా, పైగా సోమవారము, రష్ ఎక్కువే ఉంది. సో చూసారు, ఇదంతా కూడా రాతితో కట్టించింది అనమాట, రాయితో కట్టించింది. చూడండి పైనంతా కూడా ఎంత బాగుందో చూడండి. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడము. రెండు అంతస్తులు ఉంటుందండి విగ్రహం అనేది. ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది. ఎక్కడా కూడా వీడియో షూట్ చేయకూడదని క్లియర్గా రాసుంది, అందుకు నేను ఏమీ వీడియో అనేది షూట్ చేయలేదు. చూడండి ఇక్కడ మా వాళ్ళు అప్పుడే టైర్డ్ అయిపోయారు, బాగా కాళ్ళు లాగుతున్నాయంట, వెళ్ళిపోదాం ఇంటికని ఏడుస్తున్నారు. అక్కడండి విగ్రహం ఉండేది. తర్వాత వచ్చేసి ఇదంతా కూడా మనకి ఓపెన్ ప్లేస్ అనమాట. బయటకు వచ్చిన తర్వాత జస్ట్ ఒక పది నిమిషాలు అనేది వీడియో అనేది షూట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొక దర్శనానికి అయితే లైన్గా నిలబడ్డాం. ఇది ఒక చిన్న విగ్రహం ఇక్కడ. ఇక్కడ పక్కనే మనకి ఇక్కడ మనకి చీకటి కోణం అని కూడా ఒక ఒకటి ఉందండి. అంటే విగ్రహం అనేది చీకటి కోణం అంటే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి రెండు ఫ్లోర్లు ఉంటుందని చెప్పాను కదా విగ్రహం అనేది. ఫస్ట్ ఫ్లోర్ చీకటి కోణం, అక్కడ కూడా వెళ్ళి దర్శించేసుకున్నాం అక్కడ కూడా. సో తర్వాత కూడా మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాను మొబైల్ తోటి. చూడండి రౌండ్గా పైనుంచి మొత్తం కూడా, ఇంకెక్కడ మొబైల్ ఎలా లేదండి.
జస్ట్ ఫోటోలు దిగడానికి మాత్రమే ఉంది కానీ ఎక్కడ కూడా మనకి ఇలాగ ఫోటోలు తీసుకునేది ఎలా లేదు లోపల విగ్రహాలకి. పైన కావాలంటే పైన అలా తీసుకుని ఫోటోలు దిగొచ్చు అంతవరకే. సో అందుకని చెప్పేసి మొత్తం కూడా ఇది చీకటి కోణం చూడండి, అంటే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో ఇక్కడ కూడా అయిపోయింది. తర్వాత ఫైనల్గా కొంచెం సేపు కూర్చుని ప్రసాదాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ప్రసాదాలు తీసుకుని ఇక పక్కనే కొంచెం తినేసి ఇంకా బ్యాక్ వచ్చేసాము. సో బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉందండి మొత్తం స్టార్టింగ్ కార్నరు. అంటే ఫస్ట్లో నేను తీయలేదు, బయటకు వచ్చిన తర్వాత తీద్దామని చెప్పేసి ఎవరో వీఐపీ వచ్చారంట. ఇది ఫైనల్ లుక్ చూడండి. ఈ పక్కన వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. సో తర్వాత కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక టెంపుల్ని విజిట్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి కోటిపల్లి సోమేశ్వర్ టెంపుల్ అండి. అక్కడ కూడా వెళ్ళి విజిట్ చేసుకున్నాము. అయితే చిన్నగా ఉందండి చూడండి, విగ్రహం అనేది చాలా చిన్నగా ఉంటుంది, నీళ్ళలో ఉంటుంది. ఇది వచ్చేసి ఒక పక్కన మెయిన్ విగ్రహం వచ్చేసి లోపల ఉంది, చాలా చిన్నగా ఉంటుందండి, మన కంటికి కూడా కనిపించదు. సో తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మొత్తం కూడా వీడియో అనేది షూట్ చేశాను. ఆల్రెడీ నాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది కదా, బ్యాడ్ ఎక్స్పీరియన్స్. ముందు మనం దర్శించకుండా వీడియో తీస్తే ఒక పూజారి అన్నారు కదా ముందు దర్శించుకోండి అని. సో అది బాగా ఎక్స్పీరియన్స్ అయ్యి ఫస్ట్ అయితే దర్శనం అయిపోయి మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక పది నిమిషాలు ఇలాగ వీడియో షూట్ చేయడానికైతే టైం తీసుకున్నాను. సో ఈసారి అయితే చాలా బాగా జరిగిందండి. ఇది వచ్చేసి చాలా పెద్ద పెద్ద నంది విగ్రహం అండి. నేను చూసిన ఈ మధ్య కాలంలో ఇదే చాలా పెద్ద విగ్రహము. చూడండి ఎంత పెద్దగా ఉందో చూసారా. ఇక్కడ మొత్తం కూడా మామూలుగా టెంపుల్, రాత్రి ఏం కట్టలేదు. ఇక్కడ స్పెషల్ మాత్రం నంది విగ్రహమే చాలా పెద్దగా ఉందండి. సో అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసాము. ఇక్కడ చిన్న కొంచెం ఫోటోలు దిగామండి. ఎందుకంటే ఇక్కడ కొలంలోని మనకి శివుడు కనిపిస్తున్నారు కదా, నీళ్ళలో ఉన్న శివుని విగ్రహము. అక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్ బాగుందని చెప్పేసి కొన్ని ఫోటోలు అయితే దిగాం పిల్లలతోటి. చూడండి బ్యాక్ చూసారా, మిడిల్లో ఉంది చూసారా, చాలా పెద్ద విగ్రహం అండి. జస్ట్ ఎగ్జాక్ట్గా మిడిల్లో ఉంది. అటు ఇటు వాటరే, చుట్టూరు వాటరే, కానీ బాగోలేదు వాటర్ అనేవి డర్టీగా ఉన్నాయి. చూడండి జూమ్ చేసి మరి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కొన్ని ఫోటోలు అయితే దిగాము పిల్లలతోటి. ఇదంతా కూడా కొలనమాట. ఇంకా ఫైనల్గా టెంపుల్ అనేది ఇలా ఉంది, కోటిపల్లి. మళ్ళీ ఎక్కడైతే దిగామో బోటు అక్కడికే వచ్చేసి టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకుని ఎక్కేసామండి. స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మబ్బు లేదండి. టైం వచ్చేసి వన్ అవుతుంది, ఎగ్జాక్ట్గా వన్ అయింది. ఇంకా స్టార్ట్ అయిపోయాం బ్యాక్. ఇప్పుడైతే మబ్బు ఏం లేదు, ఇంకా క్లియర్గా కనిపిస్తుంది చుట్టూరు కూడాని మబ్బుల్లో కన్నా. చూడండి ఎంత దూరం వచ్చేసింది చూసారా, ఒక రెండు నిమిషాల్లోనే.
సో ఇప్పుడు ఎక్కువ ఏం షూట్ చేయలేదు కానీ కొన్ని కొన్ని షూట్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు షూట్ చేశాను కదా అని చెప్పేసి. సో స్టార్ట్ అవుతుంది బోట్ అనేది, లైట్గా కదులుతుంది చూసారా వాటర్ అనేవి. తర్వాత వన్ అయింది కదా, ఇంకా అయినవిల్లి వెళ్ళామండి నెక్స్ట్. సో దానికి సంబంధించిన వీడియో కూడా నేను వీలైతే దీంట్లోనే చూపిస్తాను. చూడండి వాటర్ చూడండి, చూసారా ఎంత బాగా కనిపిస్తుంది. ఈసారి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది, ఎందుకంటే మార్నింగ్ కదా, అంటే ఎర్లీ మార్నింగ్ కాకుండా కొద్దిగా వెలుతురు వచ్చింది కాబట్టి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. చూడండి ఫ్లో అనేది ఎలా ఉందో చూసారా, ఇప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా దూరం నుంచి అదంతా కూడా వంతెన వేస్తున్నారంట. చూడండి వాటర్ చూసారా ఎంత బాగుందో, ఇంకా కొంచెం ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇంకెక్కడ మబ్బు లేదండి, అంత క్లియర్గానే ఉంది. చూడండి అది వంతెన వేస్తున్నారంట అక్కడ. ఇదంతా కూడా వాటరే, ఎంత బాగా ఉంది చూసారా ఫ్లో అనేది. ఒక పది నిమిషాలండి, పది నిమిషాల్లో దిగిపోతాము. చూడండి ఎంతైనా మార్నింగ్ టైంలోనే బాగుంది వెళ్ళే టైంలో కన్నా. చూసారా ఎంత బాగా కదులుతుందో వాటర్ అనేవి. ఇంకా రీచ్ అయిపోతున్నాం చూడండి. ఒక బోట్ అనేది మనకి ఎదురుగుండా వస్తుంది కదా, మన బోట్ వెళ్తుంది. ఇంకా మేము కూడా దిగిపోయే టైం అయింది. ఇంకా ఒడ్డుకు చేరుతుంది బోట్ అనేది. తర్వాత దిగిపోయి బండి మీద వెళ్తుండగా ఇక్కడ వెళ్తున్నప్పుడైతే ఇంగో ఇది స్వీట్ కార్న్ ఇచ్చింది ఒక ఆంటీ. ఇంకా తింటానని ఏడుస్తుంటే ఇంకా ఆపి ఇక్కడ కూడా కొంచెం బాగుంది కదా చూడడానికి అని కొన్ని ఫోటోలు అయితే దిగాము. ఎందుకంటే మార్నింగ్ టైంలో మబ్బుగా ఉంది కదా, ఏం కనిపించలేదు. ఇప్పుడు చాలా క్లియర్గా కనిపిస్తుందని చెప్పేసి ఇంకా దిగేసి ఒక పది నిమిషాలు మొత్తం వీడియో తీసుకుని కొన్ని ఫోటోలు దిగాము. చూడండి మొత్తం చూడండి. ఇదండి ఈరోజు వీడియో. ఇలాగా సంక్రాంతి రోజునైతే రెండు టెంపుల్స్కి అయితే విజిట్ చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.